నమస్కారం, విఎస్ నైన్ టీవీకి స్వాగతం. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం చేస్తుందని, ప్రజలకు మేలు చేయకుండా భారాలు వేసే పని పెట్టుకుందని, విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని, కొత్త మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలని, నిత్యావసర సరుకుల ధరలు అదుపు చేయాలని, ఖాళీగా ఉన్న పోస్టు భర్తీ చేయాలని, రైతు భరోసా ధరణ రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని సిపిఎం పార్టీ. నమస్కారం, విఎస్ నైన్ టీవీకి స్వాగతం. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం చేస్తుందని, ప్రజలకు మేలు చేయకుండా భారాలు వేసి పని పెట్టుకుందని, విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని, కొత్త మీటర్లు పెట్టే విధానాన్ని మానుకోవాలని, నిత్యావసర సరుకుల ధరలు అదుపు చేయాలని, ఖాళీగా ఉన్న పోస్టు భర్తీ చేయాలని, రైతు భరోసా ధరల రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా
ప్రజాపోరు పేరుతో నవంబర్ ఎనిమిదవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ కర్నూలు జిల్లాలో ప్రజాపోరు నిర్వహించింది. ఆ కార్యక్రమం ముగింపు సందర్భంగా గురువారం కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు అధిక సంఖ్యలో ప్రజలు దాదాపు రెండు గంటల పాటు బైఠాయించారు. ఈ సందర్భంగా సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణ, కెవి నారాయణ, జిల్లా కమిటీ సభ్యులు ఆనందబాబు, గురుశేఖర్, అలివేలమ్మ, కర్నూలు, కల్లూరు మండల కార్యదర్శులు హుసేనయ్య, మధు, నగర నాయకులు సాయిబాబా, సుధాకరప్ప, షరీఫ్, నరసింహులు, అబ్దుల్లా, రామకృష్ణ, అరుణ, అబ్దుల్లా, రాఘవేంద్ర, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఆయా రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రజలను సమీకరించి ప్రజల యొక్క ఆవేదనను, ప్రజల యొక్క ఆక్రందనను ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చే ఉద్దేశంతోనే సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమాలకు పిలిపించింది. మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గడిచిన ఇరవై రోజులుగా మేము ప్రజల్లోకి వెళ్ళాం, ప్రజలను కలుసుకున్నాం, ప్రజలు చెప్పిన విషయాలు విన్నాం. అవన్నీ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ ద్వారా అటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవల మనం చూస్తే మంచినూనె ధరలు విపరీతంగా పెరిగాయి, బియ్యం ధరలు విపరీతంగా పెరిగాయి, కందిపప్పు ధరలు పెరిగాయి. ఎందుకని ఈ ధరల పెరుగుదల ఇంత విపరీతంగా ఉంది ఈ కొద్ది కాలంలో అని చెప్పేసి పరిశీలిస్తే నూనె దిగుమతులపైన మన భారతదేశంలో నూనె ఉత్పత్తులు తక్కువగా ఉన్నాయి. విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలన్న పరిస్థితిలో మనం ఉన్నాం. అలాంటి నూనె ఉత్పత్తుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇరవై నాలుగు శాతం ఎక్సైజ్ డ్యూటీ వేసింది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ డ్యూటీ ఈ దిగుమతి సుంకాలుగా వేసిందో సహజంగానే అన్ని రకాల వస్తువుల ధరలు పెరిగాయి. ప్రత్యేకించి నూనె యొక్క ధరలు రోజు రెట్టింపు అయ్యాయి. ఈ రెట్టింపు అయ్యే దానికి కారణం కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలే. ఏవైతే దిగుమతి చేసే వ్యాపార సంస్థలు కొద్ది ఉన్నాయో, ఆహార వ్యాపారం చేసే సంస్థలు, వాటి యొక్క లాభాల కొరకు, వాటి యొక్క ప్రయోజనాల కొరకు మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల యొక్క ప్రయోజనాలను బీజేపీ ప్రభుత్వం పణంగా పెడుతూ ఉంది. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే మన రాష్ట్రంలో ఇప్పుడే గౌస్ దేశాయ్ గారు ప్రస్తావించారు విద్యుత్ ఛార్జీల భారం. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఛార్జీలు పెంచారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఛార్జీలు పెంచుతున్నారు. వీళ్ళిద్దరు కూడా విద్యుత్ ఛార్జీల విషయంలో ఎవరి పాలనకు ఎవరు తీసిపోవటం లేదు, ఒకరిని మించి ఒకరు ధరలు పెంచుతున్నారు. వీటికి మూలం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలే. విద్యుత్ రంగ సంస్కరణలు నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చింది. మేము అప్పుడే రిక్వెస్ట్ చేశాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ సంస్కరణలు వ్యతిరేకించమని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించలేదు, అమలు చేశాడు. ఈరోజు చంద్రబాబు అమలు చేస్తున్నాడు. విద్యుత్ ఛార్జీల పెరుగుదలకు రాష్ట్రంలో ఉండే గత ఈనాటి ప్రభుత్వాలతో పాటు అత్యంత ముఖ్యమైన కారణం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విద్యుత్ రంగంలో తీసుకొస్తున్న సంస్కరణలు.